Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. So long video చేసి అయితే చాలా రోజులే అయిపోయిందనమాట. సో ఏంటో తెలియదు, ఇంట్రెస్ట్ రావట్లేదు. వీడియోస్ ఉన్నాయి బట్ ఎడిట్ చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. సో కొన్నిసార్లు అయితే అసలు వెళ్ళి వెళ్ళిన ప్లేస్కి వీడియో తీసుకోవాలనే విషయం కూడా మర్చిపోతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఒక అక్టోబర్ ఎండింగ్లో ఎండింగ్ వీక్లో మేము వచ్చేసి డీసీ వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. వాషింగ్టన్ డీసీ చూస్తున్నారు కదా, సో అక్కడికైతే వెళ్దాం అనుకున్నాము. సో ఆల్మోస్ట్ వెళ్ళిపోయాం, ఇంకా జస్ట్ థర్టీ మినిట్స్లో వాషింగ్టన్ రీచ్ అవుతాం అనమాట. సో అప్పుడు మాకు తెలిసిన విషయం ఏంటి అంటే వాషింగ్టన్లో ఒక పెద్ద ధర్నా జరుగుతుంది. అది కూడా వేలల్లో కాదు లక్షల్లో అని చెప్పి తెలిసిందనమాట. సో ఈ టైంలో అట్లాంటి ప్లేస్కి మనం వెళ్తే అది అంత సేఫ్ కాదు అని చెప్పి అయితే అనిపించింది అనమాట. సో అందుకని చెప్పేసి మేము వేరే ప్లేస్కి అనుకొని చెప్ అనుకొని ఇంకా టర్న్ అయ్యాము. ఇంకా టర్న్ అవ్వలేదు, జస్ట్ అనుకుంటున్నాం ఇక్కడి నుంచి వేరే ప్లేసెస్ ఏమైనా ఉన్నాయా లేదా అని. ఇక్కడ చూసారా బోర్డు, నో కింగ్స్ అని చెప్పేసి. సో అక్టోబర్లో జరిగిందనమాట, అక్టోబర్ లాస్ట్ వీక్లో జరిగిందనమాట అది. సో అందుకని చెప్పేసి ఇంకా అక్కడికి వాషింగ్టన్కి ఒక వన్ అవర్ దగ్గరలో హార్పర్స్ ఫెరీ అని చెప్పేసి ఒకటి ఉందంట. సో అదొచ్చేసి తెలిసిన వాళ్ళు చెప్పారు మాకు. సో ఆ ప్లేస్ బాగుండిద్ది చూడొచ్చు అని చెప్పేసి చెప్పారనమాట. మేమైతే అప్పటికి ఇక్కడికి మా మేమున్న ప్లేస్ నుంచి వాషింగ్టన్ వెళ్ళడానికైతే మాకు ఒక three three and half hours పడుతుంది అనమాట. సో స్టాపింగ్స్ అవన్నీ చూసుకుంటే ఒక ఫోర్ వేసుకోండి. సో ఎందుకంటే స్టా షా స్టాపింగ్స్ ఎందుకు అని అంటే గున్ను ఉన్నాడు, మధ్యలో వాష్రూమ్స్ కాగాలి, ఇట్లాగా మధ్య మధ్యలో బ్రేక్ ఇచ్చుకుంటూ రావాలి. చిన్నపిల్లలతో ఖచ్చితంగా బ్రేక్ ఇవ్వాలన్నమాట. సో కాబట్టి ఒక ఫోర్ అవర్స్ జర్నీ చేయాల్సి వస్తుంది. And at the same time ఇప్పుడు వెళ్ళేది మేము వేరే ప్లేస్కి కాబట్టి ఇంకొక వన్ అవర్ ఎక్స్ట్రా అయిపోయిందనమాట. సో ఇంకా ఇంకైతే మనం వెళ్ళలేము. మేమైతే ఎప్పటి నుంచో వాషింగ్టన్ వెళ్ళాలి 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 అని చెప్పేసి అనుకొని ఫైనల్లీ ఊ కొట్టిన తర్వాత అయితే ఇట్లాగా చేంజ్ అవ్వాల్సి వచ్చిందనమాట. సో మేమైతే ఇప్పుడు ఆ హార్పర్స్ పెరీకి, పేరే నోరు తిరగట్లేదు, Harpers Ferry Harpers Ferry yes Harpers Ferry HARPERS FERRY అనమాట మేము వెళ్ళిన ప్లేస్ వచ్చేసి. సో కార్ అయితే అక్కడ పార్క్ చేసేసుకొని, సో ఇంకైతే మేము పైన పార్క్ చేసామన్నమాట. ఇది ఒక కొండలాగా ఉంది, మొత్తం కొండే లాగా ఏంటి, సో ఒక కొండ అన్నమాట. సో పైన పార్కింగే లేదు అసలు ఫస్ట్, అందుకే పైన పార్క్ చేయాల్సి వచ్చింది. సో పైకి వెళ్ళి పార్క్ చేసుకొని ఇక్కడ వచ్చేసి వాక్ చేసుకుంటూ నడుస్తుంటే అక్కడ ఏదో ఒక ఫ్రూట్ టైపు ఒకటి కనిపించింది అనమాట, చెర్రీస్ లాంటిది. సో అక్కడ ఒక- ఒకసారి చూపించేసి నెక్స్ట్ వచ్చేసి వాక్ చేస్తూ వస్తుంటే ఇక్కడ ఒక ఇంటి దగ్గర హాలోవిన్కి డెకరేషన్ చేసి పెట్టేసి ఉన్నారనమాట. ఇది వచ్చేసి హాలోవిన్ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లాగా ఈ దెయ్యాల బొమ్మలు అవి బాగా డెకరేషన్ చేసుకుంటారనమాట. బట్ ఇక్కడ ఇల్లులు ఉన్నాయా లేదా అనేది నాకు డౌటే ఇది, ఎందుకంటే ఇది బా- బాగా కొండ అనమాట. సో ఇక్కడ చూసారా డీర్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి అదంతా కూడా అడవి కొండ ఇట్లాంటి ప్లేస్ అన్నమాట ఇది. సో ఇట్లాగ బయటకు వచ్చేసి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ అందరూ కూడా ఆగి ఆ డీర్స్ని చూస్తున్నారు. సో ఇంకైతే ప్లేస్కి రీచ్ అయిపోయాము. కార్స్ అయితే ఒక దగ్గర పార్క్ చేసుకొని ఇంకంతా కూడా వాకింగే అనమాట. చూసారా ఎంత డౌన్లో ఉందో, అంత కిందకి ఇప్పుడు మేమైతే దిగబోతున్నాము. సో ఇక్కడ దిగుతున్నట్టు నడుస్తున్నట్టు లేదు, పరిగెత్తుతున్నట్టు ఉందన్నమాట, అంత డౌన్ ఉంది ఇదైతే. సో ప్లేస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. సో మేము అంత దూరం జర్నీ చేసి వచ్చి వాషింగ్టన్ చూడలేకపోయాము. అసలు వేరే ప్లేస్కి వెళ్తున్నాము, అది ఎట్లా ఉంటుందో ఏంటో కూడా తెలియదు. వర్తా కాదా, ఎన్ని అవర్స్ జర్నీ చేసి ఇక్కడికి రావడం అనేది వర్తా కాదా అనేది మాకు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఈ ప్లేస్ని చూసిన తర్వాత ఆ క్వశ్చన్ మార్క్ పోయింది. సో చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇదొక ట్రైన్ ట్రాక్ టైప్ అనమాట. HARPERS FERRY అనేది ఒక ట్రైన్ ట్రాక్, అలాగే ఈ వాటర్ వీటన్నిటికి వీటన్నిటికీ కూడా ఇది ఫేమస్ అనమాట. మెయిన్ వచ్చేసి ఈ ట్రైన్ అనమాట. సో దానికి వల్లే ఈ పేరు అనేది వచ్చింది. కింద చూసారా వాటర్. సో అంత లోతేం లేదు అన్నట్టే కనిపిస్తున్నాయి, కానీ కొంచెం దూరంగా వెళ్తే కొంచెం వాటర్ లోతుగానే ఉన్నాయన్నమాట. సో మేము నడిచేది వచ్చేసి ట్రైన్ ట్రాక్ మీద కాదు, ఇది వచ్చేసి మామూలు బ్రిడ్జ్. మా పక్కన ఉందైతే మాత్రం ట్రైన్ ట్రాక్ అన్నమాట. మరి ఇప్పుడు ట్రైన్స్ ఉన్నాయా లేదా అనేది అంతగా ఏం తెలియదు. బట్ మేము ఇటు సైడ్ నడిచేదైతే మాత్రం ఇదొక నార్మల్ వాక్ చేసుకునేది అనమాట ట్రాక్. సో చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం, బాగా నచ్చింది. కొండలు ఇవన్నీ కూడాను. సో సరదాగా అక్కడ దాకా చివరి వరకు నడుచుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ బ్యాక్ అయితే తిరిగేసి వచ్చామన్నమాట మేమైతే. సో చాలా బాగుంది ప్లేస్ అయితే, మాకు బాగా నచ్చింది. సో మొత్తానికి అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చాము అనే ఇది లేకుండా మంచిగా ఒక మంచి పీస్‌ఫుల్ ప్లేస్‌నైతే చూసేసి వచ్చామన్నమాట. ఇప్పుడు వచ్చేసి మేము వెళ్ళిన టైంలో ఇంకా ఫాల్ కలర్స్ అవి వచ్చేసి ఉన్నాయన్నమాట అప్పటికే. సో మీరు ఈ వీడియోలో కూడా స్టార్టింగ్లో చూసే ఉంటారు, ఫాల్ కలర్స్ చాలా బాగుంటాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళాము ఓన్లీ ఫాల్ కలర్స్ చూడ్డానికి. షనండోవా అనే ఒక ప్లేస్ ఉంది, అది కూడా ఒక ఫోర్ అవర్స్ జర్నీ అన్నమాట. సో లాస్ట్ ఇయర్ వెళ్ళాము ఆ షనండోవా, అది కూడా ఫుల్ కొండలు అనమాట. నాకైతే చాలా భయం వేసింది. క్షేత్రజ్ఞ ఏమో పరిగెత్తుతున్నాడు, దూకుతున్నాడు. సో వాటిని చూసే కంటే వీడిని చూడడమే ఎక్కువైపోయిందనమాట. సో ప్లేస్ అయితే అది కూడా చాలా బాగుంది షనండోవా. ఈసారి మాత్రం మేము ఫాల్ కలర్స్ చూడడానికి అయితే వెళ్ళలేకపోయామన్నమాట. ఏమో ఇంకా ఉందేమో టైము అనే ఫీలింగ్లోనే ఉన్నాము. బట్ దాని తర్వాత చూసుకుంటే ఇంకా ఫాల్ కలర్స్ అయితే అయిపోయింది. చూసారా, ఇదే HARPERS FERRY అన్నమాట ఇది. సో ఇంక అందరూ కూడా ఈ కింద వాటర్ ఉన్నాయి కదా, ఎదురుకు కనిపించేదే బ్రిడ్జ్ అన్నమాట మేము నడిచింది. సో ఈ కింద వాటర్ నుంచి స్టెప్స్ ఎక్కి పైకి వస్తున్నారు. వీడు కిందని అదే పైనుంచి చూసి నేను వెళ్ళాలి ఆ వాటర్లోకి, వాటర్లోకి వెళ్ళాలి. అసలే క్షేత్రజ్ఞకి వాటర్ అంటే భయంకరమైన ఇష్టం అన్నమాట. సో చాలా ఇష్టం అన్నమాట వాటరు. వీడేమన్నా దిగాలి ఆడాలి అంటాడేమో అని నాకు భయం వేసింది. సో ఎందుకంటే వాటర్ చూస్తే చాలు వెళ్ళిపోవాలి దూకేయాలనే ఫీలింగ్లోనే ఉంటాడనమాట. చాలా ఇష్టం వాటర్ అంటే మాత్రం. సో ఇంకా దూరంగా ఆపేసాం అనమాట వాటరు. బట్ కొన్ని రాళ్ళు అయితే తీసుకొని ఆ వాటర్లోకి ఇసిరేస్తా కాసేపు అయితే ఆడుకుంటున్నాడు ఇక్కడ. సో ఈయన వచ్చేసి వా రాళ్ళు వేరిస్తా ఉంటే మా వాడు వచ్చేసి ఇసిరేయడం అనమాట. కాసేపు అక్కడ నుంచొని చూసుకొని వాడి తనివి తీరా వాటర్ని అదంతా కూడాను ఇంకా వెనక్కి అయితే వచ్చేసారు. సో ఇక్కడ అంతా కూడా అంత లోతు ఏమీ కూడా లేనట్టే అనిపిస్తుంది. కొన్ని కొన్ని దగ్గరలో అయితే ఈ పైన చెట్లు ఉన్నాయి కదా, కొండ మీద ఉన్న చెట్లు, అవి విరిగి నీళ్ళలో పడి అవి కూడా జారినట్టే పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయన్నమాట ఆ నీళ్ళల్లో. సో ఇది వచ్చేసి ఇక్కడ ఈ ప్లేస్లోనే చర్చ్ అన్నమాట. ఇది ఒక పెద్ద చర్చ్. సో బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా ఇది చూడాలంటే ఒక స్టెప్స్ ఎక్కాలన్నమాట పైకి ఇట్లా స్ట్రైట్గా ఉంటే ఆ మెట్లు అయితే కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అన్నమాట. ఆ మెట్లు ఎక్కేసరికి ఇంకా మధ్యలోనే ఆగిపోయి కాసేపు కూర్చొని మళ్ళీ వచ్చాను. సో ఇక్కడి నుంచి కిందకి వ్యూ చూస్తుంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. నాకైతే బాగా నచ్చింది ఈ ప్లేస్ కూడా. సేమ్ నాకు షనండోవా ఫీలింగే వచ్చిందనమాట. ఇక్కడ చూస్తుంటే ఒకేసారి ఆ ఫాల్ కలర్స్ కూడా చూసినట్టే అనిపించేసింది. సో అంత కలర్స్ ఏం రాలే అనిపించలేదు. అంటే మేమున్న ప్లేస్లో మొత్తం గ్రీన్గానే కనిపిస్తుంది, అక్కడక్కడ కలర్స్ కనిపిస్తున్నాయి. సో బాగుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మా వాడు ఫోటోలకి పోజులు ఇస్తున్నాడు చూడండి, ఆడ జంప్ చేస్తా అట్లాగా. ఇదేనమాట ఫుల్ చర్చ్. సో ఇక్కడ వచ్చేసి రోడ్లు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మంచిగా మనం ఫొటోస్ అవి తీసుకునేదానికి మంచి ప్లేస్ అని చెప్పచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా వాడు డ్యాన్స్ చూడండి, డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. సో వాళ్ళ ఫేవరెట్ గౌరీ అండ్ దర్శినితో వచ్చాడు ఇక్కడికి. సో వాళ్ళ ముందు మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడి బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళిద్దరైతే. సో ఇదన్నమాట మేము వచ్చిన ప్లేస్ ఇదంతా కూడాను. సో ఈ కలర్ చూడండి, మా పక్కనే చెట్టు ఫుల్ కలర్స్ వచ్చేసింది అనమాట, ఫాల్ కలర్స్. ఈ ఈ చెట్టు అలాగే దాని ఆపోజిట్లోనే ఒక చెట్టు ఉంది. సో ఈ రెండిటికి మాత్రమే మంచి కలర్స్ వచ్చేసింది. ఆ కలర్ నాకు బాగా నచ్చిందనమాట. సో ప్లేస్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడైతే నేను ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయితే తీసుకున్నాను అనమాట. ప్రతి ఒక్క ప్లేస్కి వెళ్ళి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయితే కలెక్ట్ చేసుకుంటున్నా వెళ్ళిన ప్లేస్కి. సో ఇంకైతే రిటర్న్ అయిపోయాం అనమాట. రిటర్న్ అయ్యే టైంలో ఒక పెద్ద యాక్సిడెంట్ అయితే చూసాము మేమైతే. మాకైతే ఇక ఇంటికి వెళ్ళేదాకా నాకు టెన్షన్ వచ్చేసింది అనమాట ఆ యాక్సిడెంట్ చూసి. సో సైడ్ నుంచి ఒక పెద్ద ట్రక్ని ఒక కార్ గుద్దేసిందనమాట. ఆ ముందంతా కూడా ఫుల్లు పగిలిపోయింది. ముందు దాన్ని ఏమంటారు, ఓపెన్ చేస్తారు కదా, అదైతే ఫుల్ మొత్తం అంతా కూడా పగిలిపోయిందనమాట. ఆ కింద అంతా కూడా రోడ్డు మీద అంతా బ్లడ్ అయిపోతే పోలీస్ వాళ్ళు వాళ్ళందరూ కూడా సాల్ట్ జల్లుతున్నారు. మరి అదేంటో నాకు తెలియదు ఎందుకు సాల్ట్ జల్లుతున్నారు అనేది. సో అదంతా కూడా బాగా యాక్సిడెంట్ అయిందనమాట అది. సో చాలా టెన్షన్ వచ్చేసింది రిటర్న్లో అయితే మాకు. సో చూసారా, అదిగో సాల్ట్ జల్లుతున్నారనమాట. మీరు చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి, చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి.